లేడీస్ చూడండి, అసలు వాటర్ తాగడం లేదు. ఎందుకంటే బయటికి వెళ్తాము, అక్కడ టాయిలెట్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, బాత్రూమ్ సరిగ్గా హైజీనిక్ ఉంటాయో లేవో, క్లీన్గా ఉంటాయో లేవో అనేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వీళ్ళు అందులో తక్కువ తాగుతున్నారు.
అవును.
సో ఇది ఒక కారణం అవుతుంది.
హ్మ్.
దానివల్ల కిడ్నీ సమస్యలు వస్తాయి. దాని తర్వాత అట్లాగే ఈ మలబద్ధక సమస్య లాంగ్ రన్లో వస్తాయి, గ్రాడ్యువల్ గ్రాడ్యువల్ ఖచ్చితంగా వస్తాయి, ఉంటుంది.
అంటే లాంగ్ రన్‌లో వస్తాయంటారా? ఆ! సడెన్‌గా రాకపోయినా ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
అందుకని వాటర్ వాటర్ ఎంత తాగాలి రోజుకు? ఐదు లీటర్ల, ఆరు లీటర్ల అట్లా ఆ లెక్కలు వేసుకోక్కర్లేదు.
హ్మ్.
దాహం అయితే తాగాలి.
హ్మ్.
When you are thirsty drink water, అంతే.
హ్మ్. ఓకే.
ఆకలేస్తుందా అన్నం తినండి, అంతేగాని ఎవరు చెప్పారు మూడు సార్లు తినమని, ఎవరు చెప్పారు రెండు సార్లు తినమని, మల్టీ చాలాసార్లు కొంచెం కొంచెం చాలాసార్లు తినమని అవన్నీ అక్కర్లే,
హ్మ్. అదే ఇంతగా ఒక్కసారి తినొద్దు. ఇంత ఇంతగా ఆరు సార్లు తినండి అని చెప్పి.
వద్దు. ఆకలి అయితే తినేయచ్చు. ఆకలి అయితే ఎంటీ మొత్తం స్టమక్ అంతా నింపేయకుండా కొంచెం గ్యాప్ ఉండడం బెటర్.
ఆ! హ్మ్.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది.
హ్మ్.
ఇప్పుడు మనం ఆకలి వేసింది కదా అని ఎక్కువ తినొద్దు, తినకూడదు.
ఒక్కసారి ఎక్కువ తినకూడదు. హ్మ్.
కొంచెం గ్యాప్ ఉంచి ఎలా పెట్టుకోవాలి.
హ్మ్.